రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా పూజారి కాంకేర్ మారేడుబాక అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో తెలంగాణకు చెందిన మావోయిస్టు కీలక నేత మృతి చెందారు. మావోయిస్టు తెలంగాణ కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్న బడే చొక్కారావు అలియాస్ దామోదర్ పోలీసు కాల్పులో మృతి చెందినట్టు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. దామోదర్పై గతంలో యాభై లక్షల రూపాయల రివార్డు ఉంది. బడే చొక్కారావు స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి. బీజాపూర్ ఎన్కౌంటర్లో మొత్తం పదిహేడు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా పూజారి కాంకేర్ మారేడుబాక అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో తెలంగాణకు చెందిన మావోయిస్టు కీలక నేత మృతి చెందారు. మావోయిస్టు తెలంగాణ కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్న బడే చొక్కారావు అలియాస్ దామోదర్ పోలీస్ కాల్పులో మృతి చెందినట్టు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. దామోదర్పై గతంలో యాభై లక్షల రూపాయల రివార్డు ఉంది. బడే చొక్కారావు స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి. బీజాపూర్ ఎన్కౌంటర్లో మొత్తం పదిహేడు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్లో అందజేస్తారు. సుధాకర్, చెప్పండి, బడే చొక్కారావు అయితే ములుగు జిల్లా ప్రాంతం వాసానికి ములుగు జిల్లాకు చెందిన కాలువపల్లికి చెందిన వాడిగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? అతని మృతదేహాన్ని ఏమైనా ములుగు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందా?
ఎస్ సంపద, ప్రజా పోరాటాలు కేరాఫ్ అడ్రగా నిలిచిన ఎర్రసూర్యుడు నేలకొరిగాడు అనుకోవచ్చు. కూడు గూడు గుడ్డ నినాదంతో నిరుపేదల పక్షపాతిగా పేరుగాంచిన పెద్దన్నకు పూతలు చెందిన విప్లవయోధుడు బడే చొక్కారావు. సో ఇతను వచ్చేసి సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ మావోయిస్టు పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక మావోయిస్టు పార్టీలో ఒక కార్యకర్తగా వెళ్ళిన అతను వచ్చేసి ఈ రోజు రాష్ట్ర కార్యదర్శిగా పేరుగాంచిన వ్యక్తిగా ముందుకు రావడం జరిగింది. ఇతని మీద ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో యాభై లక్షల రివార్డు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల రివార్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. గతంలో నుంచి వెళ్ళి ఖచ్చితంగా నువ్వు లొంగిపోవాలని చెప్పి పోలీసులు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఉద్యమ బాటలో వండుకుంటూ ఉద్యమంలో జీవనం కొనసాగించారు తప్ప ఇంటి బాట పట్టలేదు. అయితే ఇంటి బాట పట్టడం కోసం మాత్రం పోలీసులు కూడా అతని తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళేసి మీ కొడుకును రమ్మని చెప్పానండి, మేము ఖచ్చితంగా అతను బాసటగా ఉంటాము, ఖచ్చితంగా అతనికి సాయం చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అతని మీద ఉన్న రివార్డును అతనికి ఇచ్చే విధంగా చేస్తాము, అతను జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా అతను చొక్కారావు మాత్రం బయట రావాలనుకోవచ్చు. అయితే గత రెండు రోజుల క్రితం ఛత్తీస్ గఢ్ దండకారంలో జరిగిన ఎన్కౌంటర్లో మాత్రం మొత్తం పద్దెనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ పద్దెనిమిది మంది మావోయిస్టులు మెయిన్ అగ్రనేతకు పేరుగాంచిన బడే చొక్కారావు కూడా ఇందులో అలియాస్ మల్లన్న కూడా చనిపోవడం జరిగింది. ఇతను చనిపోయిన విషయాన్ని మాత్రం ఛత్తీస్గఢ్ పోలీసు మాత్రం ఇంకా నిర్ధారించలేదు. కానీ మావోయిస్ట్ పార్టీ చెందిన చెందిన మావోయిస్ట్ పార్టీ చెందిన వాళ్ళు మాత్రము ఒక లేఖ విడుదల చెందింది. ఈ పద్దెనిమిది మంది మావోయిస్టులలో మాత్రము బడే చొక్కారావు అగ్రనేత మా కార్యదర్శి కూడా ప్రాణాలు కోల్పోయారంటూ మాత్రం ఆ లేఖలో ప్రకటించడం జరిగింది. ఏదేమైనా వచ్చే మాత్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాళ్ళపల్లి గ్రామం మాత్రం ఇప్పుడు శోక సంద్రం మునిగిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆ కాళ్ళపల్లి గ్రామం వచ్చేసి మావోయిస్టుల పార్టీకి ఒక దిట్ట గ్రామం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ గ్రామంలో ఉన్న సుమారు ఒక ఐదు వందల మంది కుటుంబాలలో మినిమం ఒక యాభై మంది మావోయిస్టులు ప్రాబల్యాలకు, మావోయిస్టుల యొక్క ఆ వాళ్ళు చేసే కార్యక్రమాలకు ఆకర్షితులు అయ్యి వాళ్ళు దండకారం వెళ్ళడం జరిగింది. వారితో గతంలో చూసుకుంటే వాళ్ళు అన్న చనిపోయారు, ఇప్పుడు ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఏదేమైనా ఈసారి మాత్రము కాళ్ళపల్లి గ్రామం మాత్రము నిజంగా బడే చొక్కారావు చనిపోయడం మాత్రం ఆ గ్రామం అంతా చాలా కన్నీరు మున్నీరు అవుతుంది సంపత్.
అయితే ఇక ఈ మా ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో దాదాపు పదిహేడు మంది అయితే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ నక్సల్స్ నక్స మావోయిస్టు పార్టీలో చేరేటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ గిరిజన ప్లస్ ఈ ఏదైతే ఈ ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన వారు ఎక్కువగా ఆకర్షితులు అవుతుంటారు. ఇప్పుడు వాటికి సంబంధించి అలాంటి ఏజెన్సీ ప్రాంతానికి చెందినటువంటి దామోదర్ అలియాస్ దామోదర్ కూడా ఇప్పుడు ఏదైతే ఎన్కౌంటర్లో మృతి చెందారో ఈ నేపథ్యంలో ఆయన స్వగ్రామంలో ఎలాంటి వాతావరణం ఉంది ఇప్పుడు?
ఒకటే సంపత్ చూసుకోవచ్చు, మావోయిస్టు అగ్రనేతగా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ వచ్చేసి తాడ్వాయి మండలం చెందిన కాలోపల్లి చెందిన వ్యక్తి. ఇతను సుమారు ఒక ముప్పై సంవత్సరాల క్రితమే మావోయిస్టు ప్రాంతం అంటే ఈ ప్రాంతం అంతా మా ఏజెన్సీ ప్రాంతము. ఏజెన్సీ ప్రాంతంలో ఒకప్పుడు మావోయిస్టులు దండకారంలో కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఏజెన్సీ ప్రాంతాలైన పల్లెటూరులో మాత్రం వీళ్ళు ఎక్కువ పర్యటనలు పర్యటించేది. వీళ్ళు ఏంటంటే మాత్రము నిరుపేదలకు ఏమైనా సమస్య ఉంటే వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కానీ బడాబాబులకు వీళ్ళకి జరిగే యుద్ధంలో భూమి కోల్పోయే వాళ్ళకు బాస నిలుస్తూ జీవన కొనసాగుతున్న నేపథ్యం కనబడుతుంది. అయితే వీళ్ళ పాటలకు వీళ్ళ ఆకర్షితుల వాళ్ళు ఇతను వీళ్ళన్న ఇద్దరు కూడా ఆ ముప్పై సంవత్సరాల కాల వ్యవధిలో వెళ్ళిపోవడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల క్రితం మాత్రం బడే చొక్కారావు దామోదర్ వాళ్ళ అన్న కూడా హరిభూషణ్ కూడా ఆ ఆరోగ్య విషమించి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే ఎక్కడ ఏ ఎన్కౌంటర్ జరిగినా మాత్రం ఎన్కౌంటర్ లో ఖచ్చితంగా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ చనిపోయారంటూ మాత్రం వార్తలు వచ్చేసాయి గతంలో కొంత గతంలో. కానీ నిన్న జరిగిన ఎన్కౌంటర్ మాత్రం మావోయిస్ట్ పార్టీ వాళ్ళే ప్రకటన జరిగింది. చొక్కారావు వచ్చేసి ఈ ఎన్కౌంటర్ లో ప్రాణాలు కోల్పోయారని చెప్పి మావోయిస్ట్ పార్టీ ప్రకటించింది. కానీ ఇప్పటివరకు మాత్రం ఛత్తీస్గఢ్ కు సంబంధించిన ఐజీ మాత్రం ఇంకా ధృవీకరించలేదు. ఒకరే చూసుకోవచ్చు, ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కడ ఉంటే మాత్రం ఆ ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువగా మావోయిస్టులు ప్రాబల్య ప్రాంతాలు. అటువంటి ప్రాబల్య ప్రాంతాల్లో ఎక్కువ పేరుగాంచిన వ్యక్తి దామోదర్ అనుకోవచ్చు Sampath.
Okay, thank you Sudhakar.